కమిటీలాగా వేసుకొని ఆ ఏరియా వారీగా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడికి మా ప్యాకెట్స్ ఒక్కో ఆటోకి ఐదు వందల ప్యాకెట్ తీసుకొని డైరెక్ట్ గా బోటు ద్వారా కానీ ట్రాక్టర్ల ద్వారా కానీ డైరెక్ట్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇక్కడున్న వరద బాధితులను ఆదుకోమని. వాంబే కాలనీ కానీ సింగనార కానీ పైపుల రూట్లో కానీ భోజనం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఎంత ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇంకా చాలా మంది కూడా వాళ్ళకు ఫోన్ సౌకర్యం లేక కరెంట్ లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. నిన్న ఈ రోజు నిన్న దాదాపు పదిహేను వేల ప్యాకెట్లు చేసి మూడు నియోజకవర్గాల్లో మా డివిజన్ అధ్యక్షుల ద్వారా పంపిణీ జరుగుతుంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకా చాలా మంది కూడా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే
అంటే నిన్న మొత్తం మీరు వెళ్ళారు, మీ టీం కూడా గ్రౌండ్ లెవెల్ వెళ్ళారు. వాంబే కాలనీ వైపు ప్రభుత్వ పరంగా అందలేదు, కేవలం మీలాంటి స్వచ్ఛంద సంస్థ కావచ్చు, పార్టీల పరంగా అందినాయని చెప్తా ఉన్నారు.
లేదు లేదు ప్రభుత్వం అంటే ప్రభుత్వం కూడా చేస్తుందండి.
ఎట్లా ఉంది లోపల పరిస్థితి, ఎట్లా ఉంది?
ఎంత ప్రభుత్వం చేసినప్పుడు కూడా ఈ ఇలాంటి టైంలో మనం సామాన్యులు కులాలకి పార్టీలకి అతీతంగా కూడా మనం ఇలాంటి టైంలో సర్వీస్ చేయాలి. ఎందుకంటే దాదాపు లక్ష కుటుంబాలు ఇబ్బందులు ఉన్నాయి, ముంపుకు గురై గురైంది. ఇటు వరద నీరు, బుడమేరు వాటర్ వల్ల చాలా మంది సఫర్ అవుతా ఉన్నారు భోజనం లేక. ఎందుకంటే సరైన కమ్యూనికేషన్ గ్యాప్, ఎందుకంటే ఫోన్ లేక సిగ్నల్స్ లేక ఎక్కడ ఎవరున్నారో తెలియక ఇబ్బంది పడుతా ఉన్నారు. మా జన సైనికులు ఆ వాటర్ లో కూడా నెత్తి మీద పెట్టుకొని వాళ్ళు ఇస్తుంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలాంటి మన మన సామాన్యులు ఎవరైనా కానీ భోజనాలు ఎవరి కాళ్ళు తీసుకెళ్లి అందించడం వల్ల చాలా మందికి మంచి జరిగింది.
ఇవాళ చూస్తే కృష్ణ ఉగ్రరూపం తగ్గింది, చాలా గృహాలు బయటపడతా ఉన్నాయి. అందులో మూడు రెండు మూడు మంది ఎక్కువ మంది పంపిణీ చేస్తామని చెప్తా ఉన్నారు. ఎట్లా ఉంది ఈరోజు ప్లానింగ్?
అంటే వాస్త వాస్తవంగా వాటర్ నిన్నటికి ఈ రోజు కొంచెం తగ్గినప్పటికీ కూడా భోజనాలు వండుకునే పరిస్థితి ఎవరికి లేదండి. ఎందుకంటే కింద ఫ్లోర్ అంతా కూడా అన్ని నానిపోయి చాలా ఇబ్బందులు ఉన్నారు. కూరగాయల రవాణా కూడా చాలా రవాణా కూడా లేదు. అందుకని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టైంలో ఇంకా రెండు రోజులు కానీ మనం భోజనాలు ఏర్పాటు చేస్తే కొద్దిగా బాగుంటుందని ఆలోచన. ఈ రోజు పదివేల మందికి ఏర్పాటు చేసినాం. అన్ని డివిజన్లు కూడా ఎక్కడైతే వరద ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసి మా డివిజన్ అధ్యక్షుల ద్వారా జన సైనికుల ద్వారా స్వచ్ఛందంగా మేము సప్లై చేస్తాం.
ఇంకా ఎన్ని రోజులు ఈ కార్యక్రమం ఎలా ఉన్న పరిస్థితి, ఎలా ఉంది?
కూడా జనసేనపార్టీ తరఫున మేము నిత్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, సేవే చేయండి, ప్రతి సామాన్యులు కూడా ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్ళందరికీ కూడా ఆహారం, వాటర్ కానీ ఆహారం కానీ ఇవ్వగలిగితే మనం ఈ రోజు ఇది చాలా బెటర్.
ఇది.